అన్న మించిపోంది మైండ్. ఉయ్యమ్మ. Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చాలా రోజులైందబ్బా వీడియో చేసి. వీడియోస్ ఎందువల్ల చేయలేకపోయినామంటే, ఒకటి మేము ఇంటి దగ్గర లేము, కృప వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వెళ్ళిపోయి ఉన్నాము కొద్ది రోజులు. అక్కడ ఉండి అక్కడ ఉండటం వల్ల కొంచెం వీడియోస్ చేయలేకపోయాము. రెండో పాయింట్ ఏంటంటే ఇంటి పని చేస్తున్నామండి. ఇంటి పని కొంచెం శుద్ధిగా చేస్తూ ఉన్నాం. క్రిస్మస్ వస్తుంది, అలాగే న్యూ ఇయర్ వస్తుంది, పండుగలు ఇవన్నీ వస్తూ ఉన్నాయి కాబట్టి ఇల్లు వాకిలి కొంచెం నీట్గా పెట్టుకోవాలని ఇల్లునైతే రెడీ చేస్తూ ఉన్నాము. చూడండి ఈరోజు కూడా ఉదయం నుంచి ఏ వర్క్ చేస్తామనేది. ఇటుపక్క చెట్లండి భయంకరంగా, అసలు మా ఇంటికంటే ఎత్తుగా పెరిగిపోయి చాలా భయంకరంగా ఉంది. ఎన్ని నరికేశాను, ఎంత చెత్త ఆకు పడుంది కదా, మొత్తం నరికేశాను. తర్వాత ఇటువైపు ఇటువైపు అయితే పూర్తిగా కమ్మేసి ఉన్నిందండి, ఇటుక రాళ్ళు మొత్తం కమ్మేసి ఉండింది. ఇదంతా నరికేశాను. ఒకసారి ఇల్లు వాకిలి చూసినట్టయితే చాలా అంటే చాలా భయంకరంగా ఉందండి. చూడండి ఎలా ఉందో మా ఇల్లు. వారం నుంచి ఇంటి దగ్గర లేం కదా, ఏదో పాడుబడ్డ కొంపలాగుంది. ఇదేనండి రీజను వీడియోస్ చేయకపోవడానికి కారణం కూడా ఇదేను. కొంచెం ఇంకా సమయం అయితే ఉంది, ఇవన్నీ నీట్గా క్లీన్ చేసుకోవాలి. పైగా పిల్లలకి క్రిస్మస్కి షాపింగ్కి వెళ్ళాలి, అన్నిటిని చెయ్యాలి. అందుకని వీడియోస్ చేయలేకపోతా ఉన్నాము. త్వరలోనే మంచి కంటెంట్తో మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తామండి. ఇంకొకటి కృప, ఇంకొకటి ఏదో కామెంట్లు ఏందే మన ఫోన్స్ కృప అని అడిగాను. కామెంట్లు ఏమైనా వస్తున్నాయి అంటే అందరూ కాదండి, కొంతమంది అంటే యూట్యూబ్ క్రియేటర్లు, అంటే కొత్తగా ఛానల్ పెట్టాలని ఆలోచిస్తున్న వాళ్ళు, లేదా బహుశా ఛానల్ చేస్తూ వీడియోస్ అప్లోడ్ చేస్తున్న వాళ్ళు, వాళ్ళు చిన్న డౌట్ అడుగుతున్నారంట, ఏం ఫోన్ మీరు వాడేది, క్వాలిటీ బాగొస్తుంది, స్టార్టింగ్ ఛానల్ పెట్టేటప్పుడు ఈ ఫోనే యూజ్ చేస్తున్నారా అని అడుగుతున్నారంట. ఒకటి ఫ్రెండ్స్, నేను చెప్పేదానికంటే నేనైతే మేము కొన్న ఫోన్లు బాక్సులు ఉంటాయి కదా, అన్నీ ఉన్నాయి, ఒకసారి చూసేద్దాం. చెప్పాలంటే కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్ పెట్టాలనుకున్న వాళ్ళు, ఒకవేళ పెట్టున్న వాళ్ళు యూట్యూబ్ కోసంగా ఎక్కువ అమౌంట్ పెట్టి పెద్ద పెద్ద కెమెరాలు, స్టాండ్లు, మైక్లు ఇవన్నీ ఖర్చు పెట్టయితే చేయొద్దు. ఎందుకంటే యూట్యూబ్ అనేది చెప్పలేం ఎలా ఉంటుందనేది, సక్సెస్ అవ్వచ్చు అవ్వకపోవచ్చు. పెట్టుబడి పెట్టినామంటే ఒకవేళ అవ్వకున్నామంటే కొంచెం లాస్ అవుతాము. కొంచెం మా అంటే మా జర్నీ కూడా కొంచెం షేర్ చేసుకుంటాను, అలాగే మేము ఏ మొబైల్ వాడుతున్నాం అనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను. తీసుకొస్తున్నావా? రా. వీడియోస్ చేయలేకపోతున్నామండి కొన్ని, ఇదే ఈ కారణాల వల్ల చేయలేకపోతున్నాము. వస్తా మంచి మంచి కంటెంట్తో మీ ముందుకైతే వచ్చేస్తాము. లేటా?
ఇదిగో అక్కడ అదే అదే తెల్ల సంచి, అదిగే మిషన్ మీద దాంట్లోనే కదా పెట్టుంటాము. అబ్బా అబ్బా నాయనా, నన్ను మించిపోంది మైండ్. ఉయ్యమ్మ, కాసేపు గుండె ఆగినట్టు అయింది నాకు. ఫోన్ కూడా టక్ ఆఫ్ చేసి వచ్చేసా. నువ్వు తట్టుకొని పడ్ పడిపోయావు అని అనుకోలే.
పట్టేసింది కదా.
పాత రోజులు గుర్తొచ్చాయి.
థైరాయిడ్ ఏమే
అప్పుడు అది అది ఉండింది కదా, థైరాయిడ్ వచ్చి ఆ విధంగా పడిపోయిందండి.
థైరాయిడా?
అది గుర్తొచ్చేసి నాకు భయం వేసింది కొంచెం నిజంగా.
పర్వాలేదు కదా, అది పట్టేసిందిలే కింద పడి. గుగ్గులు చదువు
గుగ్గిళ్ళు కాదులే, ఇంకా క్రిస్మస్ ఉంది కురుపు, అప్పుడే గుగ్గిళ్ళు చదువుతట. ఇట్లా ఇప్పుడు గో స్టార్టింగ్ ఉంది. ఆగమ్మా ఆగమ్మా. ఫస్ట్ అండి, మేము యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేయాలి అనే ఒక ఉద్దేశంతో మేము మొట్టమొదటిగా కొన్న ఫోను సెకండ్ హ్యాండ్లో నాలుగు వేల ఐదు వందలకి కొన్నాం. ఏ ఫోన్ చూపి, ఇది ఉల్టా ఉంది, అది వన్.
నీ ఫోను
ఈ ఫోన్తోనే మన ఛానల్ స్టార్ట్ చేసామండి. దాదాపు బాగా సక్సెస్ అయిన దాకా ఈ ఫోన్తోనే స్టార్ట్ చేసాము. తర్వాత కొద్ది రోజుల తర్వాత యూట్యూబ్ నుంచి పేమెంట్ వస్తున్న తర్వాత మళ్ళీ ఇంకో ఫోన్ కొన్నాం, అది కొత్త ఛానల్ పెట్టడానికి.
ఇదేనా?
అది కాదు, లెవెను అది
ఏమో నీళ్ళు పట్టుకో, నేను బకెట్ పట్టుకో, నీళ్ళు ఫుల్ అయిపోయింది
అది ఇదండి. ఈ ఫోన్ కూడా మన ఈ ఫోన్ కొన్నప్పుడు కూడా యూట్యూబ్లో చెప్పి ఉన్నాం మనం. ఈ ఫోన్ అయితే కొన్నాము.
ఈ ఫోను. తర్వాత
అది తర్వాత అంటే రెండో ఛానల్కి మన ఫిషింగ్ ఛానల్ కొనడానికి ఆ ఫోన్ కొన్నాం.
అవును
తర్వాత ఈ పాత ఫోన్ ఫస్ట్ కొన్న నాలుగు వేల ఐదు వందల రూపాయలు పెట్టి కొన్న ఫోన్ ఏమైందంటే రిపేర్ వచ్చి పాడైపోయింది.
రిపేర్ బాగా ఫుల్ అన్ని రోజులు పనిచేస్తుంది, చాలా గ్రేటు.
అది మేము కొంటమే సెకండ్ హ్యాండ్ కదా, అందుకని పనిచేసినట్టు చాలా గ్రేటు. తర్వాత ఆ ఫోన్ పాడైన తర్వాత మళ్ళీ దీన్ని కొన్నాం,
ఈ ఫోన్ తీసుకున్నాం
ఈ ఫోన్ కొన్నాము. ఈ ఫోన్ ఏంటంటే మా అమ్మ వాళ్ళకి ఇచ్చేస్తున్నాం, వీడియోలో కూడా చెప్పున్నాము, ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా అమ్మ వాళ్ళకైతే ఇచ్చేసాము. ఈ ఫోన్ ఇచ్చేయడానికి మెయిన్ కారణం ఏంటంటే మాకు కెమెరా అనేది పైగా ఫోర్ కే వీడియో అనేది సపోర్ట్ లేకుండా పోవటం వల్ల అమ్మ వాళ్ళకి ఇచ్చేసి మళ్ళీ మేము వేరే ఫోన్ కొన్నాము. అది ఆ ఫోన్ పెట్టి అట్టు చూపి అట్టే, అదే ఆ ఫోన్ కొన్నప్పుడు ఇచ్చిన అట్టే అది. అదిగో ఇక్కడ మీరు ఫోన్ చూ చూసుకున్నట్టయితే ఫార్టీ ప్లస్ రియల్మీ, అది ఫార్టీ ప్లస్ ప్రో కొనింది ముప్పై ఏడు వేలు.
రియల్మీ అది ముప్పై ఏడు వేలు.
తర్వాత దాన్ని కొన్నాము. అది ఏంటంటే దానికి కూడా same camera four K video problem.
same అదే problem. మేము ప మంచిగా వస్తుంది మాకు ఉపయోగ మనకి ఉపయోగపడే వస్తువు మంచిగా ఉందని పోయి కొనడం, అది ఒక ఐదు ఆరు నెలల తర్వాత
ఐదారు నెలలు అంతే కెమెరా క్వాలిటీ తగ్గటం.
కెమెరా క్వాలిటీ తగ్గిపోవటం.
తర్వాత ఈ విధంగా అంటే హెవీగా వర్క్ ఉంటుందండి యూట్యూబ్ అంటే, ఊరికనే లేదు, హెవీ వర్క్ ఉంటుంది.
ఆ తర్వాత
అన్ని యాప్లలో మనం చేసిన వీడియోని దాన్ని ఎడిటింగ్ చేయటం కానీ, థంబ్నెయిల్ చేసుకోవటం కానీ, పైగా వీడియో షూట్ అంటే దాదాపు రెండు మూడు గంటలు అనేది ఈజీగా రికార్డింగ్ చేయాల్సి వస్తుంది వీడియో.
గంటలు పట్టు అట్ట పట్టేటప్పుడు ఏంటంటే ఆగిపోయేది ఫోన్, హీట్ అయ్యి ఓవర్ హీట్ అయ్యి ఆగిపోయేది.
ఆగిపోయేది, వీటి ఫుల్ ఓవర్ హీట్ అయ్యేది. తర్వాత ఏం చేసామంటే ఐదు నెలలు ఈ ఫోన్ వాడి ఆ ఫోన్ని ఇచ్చేసి మళ్ళీ ఫై ఫైనాన్స్లో బజాజ్ ఫైనాన్స్లో ఒక న్యూ మొబైల్ తెచ్చాము.
తెచ్చుకున్నాం.
అది మీరు చూస్తున్న ఇప్పుడు చూస్తున్నారు కదా వీడియోస్. ఆ ఫోన్ కొని కూడా ఐదు నెలలు అవుతుంది.
అది ఫోను.
ఫైనాన్స్ పెట్టాము, ఐదు నెలలు అయింది. ఐదు నెలలు డ్యూలు కట్టాము. ఒక మూడు నె మొత్తం ఫైనాన్స్ ఎనిమిది నెలలు పెట్టాము. మూడు నెలలు ఏంటంటే డబ్బులు కట్టేసాం, క్లియర్ చేసుకున్నాం.
ఎందుకంటే బాకీ ఉంటే కొంచెం ఆ దిగులుగా ఉంటుందండి. బాకీ ఉంటే కడతామా కట్టలేమా, ఏ ఏ టైం ఎట్లుంటుందని
ఏమో చెప్పలేం, గబక్కలు మళ్ళీ ఇల్లు గవర్నమెంట్ ఇల్లు వస్తుంది అంటే అప్పుడు మళ్ళీ అది ఇది అంతా కన్ఫ్యూజ్ కదా.
అని
అందుకని బాకీలని వీలైనంత వరకు క్లియర్ చేసుకోవటమే మా పని అండి.
అందుకని
తర్వాత ఆ ఫోన్ ఇచ్చేసి ఒక ఫోన్ కొన్నాం.
ఈ
అది చూపి, దీంట్లో లేదా?
అది ఇంట్లో ఉందిగా, దీంట్లో లేదు, తెస్తాను.
అరే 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 ఒక్క నిమిషం ఎదురు చూడండి అండి, మాది మంచి ఫోను. తర్వాత
తర్వాత
తర్వాత మేము కొన్న ఫోను చాలా ఖరీదైందండి. అది అలాంటి ఫోన్ మేము కొంటాము అనేది అయితే కల కాదు, ఊహల్లో అస్సలు లేదు.
కొంటాము లేదు.
అలాంటి ఫోన్ మేము కొన్నాము. అది కృప చూపిస్తుంది. అదే ఇప్పుడు మీరు చూస్తున్న వీడియోస్ అన్నీ దాంతో తీస్తున్నట్టే.
ఇప్పుడు రికార్డ్ చేస్తున్న ఫోన్ అంతా అదే
ఏమే కాగితాలు వెళ్ళి తీసేస్తారు. ఇదండి ఈ ఫోన్ అయితే మేము తీసుకోవటం జరిగింది.
ఈ ఫోన్.
ఇప్పుడు ప్రస్తుతం మన దగ్గర ఉన్న ఫోను ఇదే. ఇది ఉంది, ఇది ఈ రెండు ఫోన్లు అంటే ఇది మన కొత్త ఛానల్ది, అంటే ఫిషింగ్ ఛానల్ది.
ఈ రెండు ఫోన్లు ఉన్నాయి.
అలాగా అది వచ్చిందంటే మన మెయిన్ ఛానల్గా వీడియోస్కి రికార్డింగ్ చేస్తున్నాము.
మెయిన్ కారణం ఏంటంటే ఈ ఫోన్ తీసుకోవడానికి కారణం ఏంటంటే ఈ ఫోన్ సర్వీస్ కూడా అయిపో వస్తుంది.
అయిపోయింది. ఈ ఫోను కొంచెం
ఎందుకు అయిపో వచ్చిందంటే ఈ ఫోన్తోనే ఈ రెండు ఫోన్లు తీసుకున్నా
రెండు ఫోన్ రెండు ఛానల్కి వీడియో రికార్డింగ్ దీంతోనే చేసింది,
ఈ ఫోన్తోనే చేసేది. అందుకని ఇది కూడా డ్యామేజ్ అయిపోతుంది.
ఎడిటింగ్ వర్క్.
మన మనకి మళ్ళీ కొత్త ఫోన్ తీసుకోవాలి, ఇలాంటిది తీసుకుంటే మళ్ళీ ఇబ్బంది పడతామని కెమెరా విషయంలో ఇంకా మాకు దాంట్లో మంచిగా వీడియోస్ చేసుకోవడానికి అవకాశాలు పలానా ఫోన్ అని తెలియగానే ఈ ఫోన్ వెళ్ళి తెచ్చుకున్నాము ఫైనాన్స్లో పెట్టి.
ఇది తీసుకున్నామండి. ఇప్పుడు ప్రస్తుతానికి ఫిషింగ్ ఛానల్కి, కుకింగ్ ఛానల్కి రెండింటికి దీంతోనే వీడియో రికార్డింగ్ చేస్తాం, దాంట్లోనే ఎడిటింగ్ చేసి అప్పుడు అప్లోడ్ చేస్తున్నాం అనమాట. అయినా కొంచెం తలనొప్పిగా ఉంది. అంటే ఒక ఛానల్కి కూడా వీడియోస్ ఒకే ఫోన్తో చేయటం వల్ల అది కూడా పాడైపోతుందేమో భయంగా ఉంది.
అవును. ఆ తర్వాత ఈ ఫోన్ తీసుకు ఇన్ని ఫోన్లు తీసుకున్నామా అంటే మేము ఒక పనిముట్లాగా ఈ వస్తువులు తీసుకోవటం జరిగిందండి.
ఈ ఫోన్లు కొన్నాం కదా, వీటిలన్నీ కాస్ట్ ఎంత కృప? మొన్న లెక్కేస్తుంటివా,
మొన్న లెక్కేసాను, మర్చిపోయాను.
లక్ష డెబ్బై మూడు వేలు
లక్ష డెబ్బై మూడు వేలు మామూలు విషయం.
మేము కేవలం ఫోన్లకు వారికి పెట్టిన పెట్టుబడి, ఛానల్ కోసంగా ఫోన్లు వారికి మేము పెట్టిన పెట్టుబడి లక్ష డెబ్బై మూడు వేలు.
అవును.
మేము మేము ఒక్కొక్క నెంబర్ చెప్తా ఉంటాము, మీరు లెక్కేసుకోండి. ఫస్ట్ పెద్ద పెద్దది కాడి నుంచి వెళ్దామా?
దిక్కు చెప్పు.
ఎనభై మూడు ఎనభై మూడు వేలు పెట్టు.
ఎనభై మూడు ఎనభై మూడు వేలు. ఇది
ఇది వచ్చి ముప్పై వేల ఐదు వందలు.
ఇది
పద్దెనిమిది వేలు.
పద్దెనిమిది వేలు. మధ్యలో ఒక ఫోన్ ఉంది.
అది కట్ట ముప్పై ఏడు వేలు.
ముప్పై ఏడు వేలు.
ముప్పై ఏడు వేలు వేళ్ళే.
అన్ని వేళ్ళే, వందలు కూడా కాదు.
అస్సలు పునాది రాయి మా లైఫ్ మాకు పునాది ఇచ్చిన ఈ ఫోన్ మాత్రం నాలుగు వేల ఐదు వందలు.
అవును. ఈ ఫోన్ తీసుకున్న కొత్తలో బాగొచ్చింది కెమెరా.
ఇప్పుడు మా దగ్గర
తర్వాత మూడు సంవత్సరాలు కూడా వీడియోస్ చేసాము దాంట్లో.
కెమెరా అంటే కృప, అది అలాంటి ఫోన్ అప్పుడు మన చేతులకు రావటం చాలా అరుదు.
చాలా అరుదు.
దాన్ని బట్టి అది మాకు మనకి బాగా అనిపించింది. తర్వాత ఈ ఫోన్ కొన్న తర్వాతే దాని కెమెరా డౌన్ అనిపించింది మనకి.
అవును.
అంటే దీంట్లో క్వాలిటీ చూసిన తర్వాత అది క్వాలిటీ తక్కువ అనిపించింది. ఇప్పుడు ఈ ఫోన్తో క్వాలిటీ చూసిన తర్వాత ఆ ఫోన్లో క్వాలిటీ తక్కువ అనిపిస్తుంది. అన్ మనకు మన కళ్ళు చెడదబ్బుతున్నాయి, ఏమయ్యా న్యాయంగానే ఉన్నాయి.
ఇవండి ఇ మేము ఏదో అంటే తీసుకోవాలి ఫలానా ఫోను ఫలానా ఇది ఇది కాదండి. మాకు వర్క్కి కావాల్సిన వస్తువు మాకు మంచిది కావాలని ఉద్దేశంతోనే తీసుకున్నాము. ఆ ఉద్దేశంతోనే ఇవన్నీ తీసుకున్నాము. కానీ మాకు తెలియదు ఇట్లా ఉంటే వెళ్ళకుంటే అప్పుడే ఈ ఫోన్ తీసేసుకుంటోళ్ళమే.
ఇంకోటి ఇంకోటి చెప్పాలి, ఈ ఫోన్లో ఛానల్ ఉండేటప్పుడు మనకి ఫస్ట్ పేమెంట్ వచ్చింది. ఫస్ట్ పేమెంట్ అయితే మనం అయితే యూజ్ చేసుకోలేదండి. సెకండ్ పేమెంటు వస్తుందా రాదా అన్నట్టుగా ఎదురు చూస్తూ ఆ మొబైల్ నుంచి వీడియో చేసుకుంటూ వచ్చాము. సెకండ్ పేమెంట్ వచ్చిన తర్వాత ఆ పేమెంట్ డబ్బులతో ఈ ఫోన్ కొనింది.
అవును, బాకీ లేకుండా తీసి సొంత డబ్బులతోనే తీసేసుకున్నాం
యూట్యూబ్ నుంచి వచ్చిన మనీతోనే ఈ ఇది లెవెన్ ప్రో ప్లస్ కొనింది.
అంతే.
అది కొన్న తర్వాత ఈ ఫోను సడన్గా అయిపోయింది. అప్పటికప్పటికి హడావిడిగా పోయి అది ట్వెల్వ్ ఆ ఫోన్ కొనాల్సింది.
చూడు,
అప్పుడు డబ్బులు లేవు మన దగ్గర, పద్దెనిమిది వేలు ఉన్నాయి కాబట్టి తగినంతగా కొన అంటే ఈ ఫోన్ సడన్గా ఆగిపోద్ది అనేట్టుగా అవసరం బట్టి తెచ్చుకున్నామండి.
దానికి తగినంతగానే తెచ్చేసుకున్నాం. చాలా ఆగకూడదు
తర్వాత అది క్వాలిటీ ఆడి నుంచి క్వాలిటీ కావాలి, బెస్ట్ క్వాలిటీ ఇవ్వాలి, ఛానల్ కూడా కొంచెం డెవలప్ అయ్యింది, పెద్దదయ్యింది అనేటప్పుడు ముప్పై ఏడు వేల రూపాయలు పెట్టి ఒక ఫోన్ కొన్నాం.
కొద్ది రోజుల తర్వాత.
అది ఆ ఫోన్లో మేము చేసిన తప్పు.
అవును,
అప్పుడే ఈ మధ్యలో ఉన్న Samsung Galaxy S twenty four Ultra కానీ తీసేసుకుంటే అది ముప్పై ఏడు వేలు మనకి సేవ్ అయినట్టు.
సేవ్ అయ్యి ఉండేటి తెలియకప్పుడు తీసేసుకున్నాం, అవసరం కాబట్టి అని. ఇవన్నీ ప్రతి ఒక్కరి జీవితాల్లో ఏదో ఒక మిస్టేక్ జరుగుతూనే ఉంటుంది,
ఈ జరుగుతూనే ఉంటుంది. ఇన్ని ఫోన్లు మేము వాడుతూ వచ్చాము. మేము ఇప్పటికి కూడా మీరు పలానా ఫోనే తీసుకోండి అని మేము సజెషన్ అయితే చేయమండి. అనుభవం అనేది ఆటోమేటిక్గా వస్తూ ఉంటుంది.
వస్తూ ఉంటుంది.
కానీ మేము చేసిన తప్పులు మీరు చేయొద్దు, అర్థమై ఉంటుంది ఈ పాటికి మీకు విషయం కూడా. తీసుకున్న కాడికి మంచిదిగానే తీసుకోండి.
మంచి ఫోన్.
కాకుంటే మనం చేసే వర్క్ యూట్యూబ్ వీడియోస్ రికార్డింగ్ ఈ వర్క్కి ఫోన్లు అనేటివి త్వరగా ఇదైపోతాయండి, పాడవటం కన్ఫర్మ్.
అవును,
ఎక్కువ రేటు పెట్టి తీసుకున్నా అంతే, తక్కువ రేటు పెట్టి తీసుకున్నా అంతే. ఇప్పుడు ఈ ఫోన్ పరిస్థితి కూడా తెలీదు. ప్రస్తుతానికైతే ఐదు నెలలు అయ్యింది, ఇంకా బాగానే ఉంది, ప్రస్తుతానికి బాగానే ఉంది.
కానీ బాగానే ఉంది కెమెరా.
చూడాలి మరి ఎలా ఉంటుందనేది.
ఇదండి మా యూట్యూబ్ జర్నీ స్టార్ట్ అయింది మాత్రం ఈ మొబైల్తో. పెద్ద పెద్ద కెమెరాలు, పెద్ద పెద్ద స్టాండ్లు, పెద్ద పెద్ద మైకులతో అయితే మేము స్టార్ట్ అవ్వలేదు. ఉన్నదాంతోనే మేము స్టార్ట్ చేసుకున్నాము. ఏదో దేవుడి దయ వల్ల, మీ సపోర్టు, మీ ప్రేమ వల్ల ఇంత దూరం రాగలిగాం తప్ప ఇంకా ఇంకైతే ఏమీ లేదండి.
మీ సపోర్ట్
ఇదండి వీడియో. మమ్మల్ని ఇంతగా సపోర్ట్ చేసిన మీకు ఈ విషయాలు చెప్పడంలో నాకైతే తప్పు అనిపించలేదు. మేము తీసుకున్న నిర్ణయాలు చాలా ఉండేయండి. అలాంటి వీడియో మీకు కావాలనుకుంటే యూట్యూబ్లో మేము ఎదుర్కొన్న కొన్ని కొన్ని ఉన్నాయి చేదు జ్ఞాపకాలు. అలాంటి విషయాల గురించి మీకు తెలియజేయాలంటే మీరు కామెంట్ చేయండి, చెప్తాము. చాలా ఎదుర్కొన్నామండి,
ఎంతైనా సరే ఎంటర్టైన్మెంట్ చేయడానికే మేము ముందుకు వస్తాము.
చేయడానికే మేము ముందుకు వస్తాము. తొందరపడి పెద్ద పెద్ద ఖర్చులు పెట్టుకొని ఛానల్ మీద ఏదో చేయాలని మాత్రం రావద్దు. కొంచెం ఆలోచించుకొని ఉన్నదాంతోనే నేర్చుకోండి. మాకు సక్సెస్ అవ్వడానికి మూడు మూడు సంవత్సరాలు పట్టింది. రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై మూడు దాకా మేము నేర్చుకున్నాం ఈ ఫోన్లోనే.
ఈ ఈ ఫోన్తో నేర్చుకున్నాం.
తర్వాత రెండు వేల ఇరవై మూడులో మార్చి నెల ఇరవై ఒకటో తారీఖు మళ్ళీ కొత్తగా ఛానల్ పెట్టి, అప్పటికే నాలుగు నాలుగు ఛానల్ అయినా మూడా, ఇది నాలుగో ఛానల్.
నాలుగు మూడు ఒకటి రెండు మూడు నాలుగు ఛానళ్ళు
మన మెయిన్ ఛానల్ వచ్చి నాలుగో ఛానల్ అని. అంతకుముందు మూడు ఛానల్ పెట్టాం. తెలియక ఏ వీడియోస్ అంటే ఆ వీడియోస్ పెట్టడం, ఇలాగ గందరగోళంగా అయ్యి తెలియక అలాగా చేయటం వల్ల చాలా ఇదయ్యి మూడు సంవత్సరాలు వేస్ట్ చేసాం టైం అంతా.
తెలియక.
తర్వాత మూడు సంవత్సరాల తర్వాత అప్పుడు చేసిన తప్పులు చేయకుండా నీట్గా రాబట్టే ఇప్పుడు ఇంత పెద్ద ఛానల్గా చేసుకోగలిగాము. ఇదంతా మీ సపోర్ట్ అండి. నిజంగా చెప్పాలంటే మీకు మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
ధన్యవాదాలు.
మా జర్నీ అనేది చాలా ఉందలేండి, అప్ అండ్ డౌను చాలా ఎదురైంది. చదువులేదు, కృప చదువుకుంది కానీ తనకంత జ్ఞానం లేదు, పైగా అంత ఆలోచన తనకు లేదు.
ఈ ఫోన్లలో అనుభవం లేదు.
కానీ బాగా మాట్లాడుతుంది, మంచిగా సపోర్ట్, చిన్నం కాదు మంచి ఫుల్ సపోర్ట్ నాకు చెప్పాలంటే. ఇందాక పడిపోయలేక కొంచెం గుండె ఆగిపోయినంత పని అయిపోయింది, చాలా భయపడిపోయాను. ఓకేనండి, ఇది ఫ్రెండ్స్,
రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. Bye bye.
Bye bye.